చిన్ని గురించి తప్పుగా మాట్లాడాడని మహి తన కాలేజ్లో ఒక అబ్బాయిని కొడతాడు. సంజయ్ అనే అబ్బాయిని రక్తం వచ్చేలాగా కొడతాడు. ఇంకొకసారి కనుక తప్పుగా మాట్లాడావంటే ఊరుకోనరా చంపేస్తానంటూ వార్నింగ్ కూడా ఇస్తాడు. ఆ విషయం అది కళ్ళారా చూసిన స్వప్న చిన్నికి చెప్పాలన్నట్టు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. కానీ కాలేజ్లో ఎక్కడా కనిపించదు. ఫోన్ చేస్తే నేను గుడిలో ఉన్నానే, దేవుడికి thanks చెప్పుకుంటున్నాను, నన్ను పెద్ద గండం నుంచి నన్ను బయటేశాడు కదా, మరి దేవుడికి thanks చెప్పుకోకపోతే ఎలా అని అయితే అనుకుంటూ గుడికి వెళ్తుంది. అక్కడ అందరూ కొంతమంది గాజులు వేస్తూ ఉంటారు అమ్మవారికి. అయితే ఏంటమ్మా ఇలా గాజులు వేయడం వల్ల ఏమన్నా జరుగుతుందా అంటే, నిజంగా అమ్మ ఇక్కడ గాజులు వేసి వేస్తే అమ్మవారు మీరు కోరుకున్న కోరికలు నెరవేరుస్తారని చెప్పగానే, నేను మ్యాడీని ప్రేమిస్తున్నాను, మ్యాడీని నేను ఇద్దరం మ్యాడీ మే ఇద్దరం జీవితంలో కలిసి ఉంటామా లేదా, నేను మ్యాడీని పెళ్లి చేసుకుంటానా లేదా అన్న విషయం గురించి తను దాని గురించే కోరుకొని ఒక గాజు వేస్తుందనమాట. అది పడిపోతుంది లక్కీగా. అలాగే ఇంకొక రెండు గాజులు పడాలన్నమాట. అయితే ఈ లోపే స్వప్న వచ్చి, మధు నీకు ఒక విషయం చెప్పాలి, కాలేజీలో పెద్ద గొడవ జరుగుతుంది, సంజయ్ని మ్యాడీ కొట్టాడంటే ఒక్క నిమిషం ఆగవే, ఈ రెండు గాజులు వేసేసి వస్తాను అని చెప్పగానే ఇక రెండు గాజులు కూడా పడిపోతాయి అనమాట. తన ఆనందం అంతా ఇంత కాదు, ఎంత ఆనందం వేస్తుందో తెలుసా, మ్యాడీ మే ఇద్దరం కలుస్తామని ఈ గాజులు చెప్పాయే అంటే అమ్మవారు మా ఇద్దరిని ఆశీర్వదించేసినట్టేను, మా ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, నేను ప్రేమిస్తున్న విషయం ఈ రోజే మ్యాడీకి చెప్పేస్తానని అయితే అనుకుంటూ మధు బయలుదేరుతుంది. అయితే ఇక అప్పుడే ఇప్పుడు చెప్పాలా వద్దా, మరి చిన్ని గురించి చెప్తే తను ఆ సంజయ్ని కొట్టాడన్న విషయం గురించి చెప్తే తినేం బాధపడుతుందో ఏమో అనుకొని స్వప్న చెప్పదనమాట. సరే ఇక బొట్టు తీసుకొని అమ్మవారు బొట్టు తీసుకొని మ్యాడీ దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ ఒక విషయం చెప్పనా, ట్విస్ట్ ఏంటి అంటే ఇప్పుడున్న చిన్నిని మధుని మార్చేశారు, ఇప్పుడు కొత్త అమ్మాయి అనమాట. ఇప్పుడు వరకు మనం ఆ అమ్మాయిని చూసి అలవాటైన ఫేస్ కదా, ఇప్పుడు ఈ అమ్మాయిని చూడాలి అంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఈ అమ్మాయి యాక్టింగ్ ఎలా ఉంటుందో, అసలు మాహీకి సెట్ అవుతుందా లేదని ఇంకా కమింగ్ ఎపిసోడ్స్లో తెలుస్తుంది. మొత్తం మీద అయితే మహి దగ్గరికి వచ్చి నేను అనుకున్న కోరిక నెరవేరింది మ్యాడీ, ఇదిగో బొట్టు తీ బొట్టు పెడతానుండు అని చెప్పని మ్యాడీకి బొట్టు పెడుతుంది అనమాట. ఇక తనను కూడా తనను చూస్తూ ఉంటే చిన్నిని చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. తన మాట తీరు కానీ, ప్రవర్తన కానీ, తన జాలి గుండె ఇవన్నీ చూస్తుంటే చిన్నీనే అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ చిన్ని ఎక్కడో ఉంది కదా, ఈ అమ్మాయి పేరు మధు కదా, తిని పేరెంట్స్ కూడా వేరే కదా అన్నట్టు చూస్తాడే తప్ప తనే చిన్ని అన్న విషయం అయితే కనుక్కోలేకపోతూ ఉంటాడనమాట. మనకు చిన్ని అని తనకు తెలిస్తే తర్వాత కథ బాగుంటుందేమో అని మనం అనుకుంటున్నాము. కానీ వీళ్ళు ఫేస్లు మారుస్తున్నారు, క్యారెక్టర్స్ మారుస్తున్నారే తప్ప ఆ చిన్ని మధు ఒక్కరని నిజమైతే మహికి చెప్పడం లేదు. మరి అది ఎప్పుడు చెప్తారో ఏమో. బాలరాజు గురించి సీన్స్ తగ్గించేశారు, కావేరి గురించి అసలు ఇంక ఇన్ఫర్మేషనే లేదు, చందునైతే అసలు ఇన్వాల్వే చేయరు. మాట్లాడితే ఈ లోహిత విలన్ కాబట్టి లోహిత, చిన్ని, మరి మధు, ఈ మ్యాడీ, నాగవల్లి, దేవ ఈ దీని చుట్టూరే తిరుగుతుంది తప్ప కథ మరో ముందుకైతే వెళ్ళడం లేదు. పెళ్ళన్నారు, పెళ్ళిని ఆ పెళ్ళి ఆగిపోద్దని తెలుసు, ఆ పెళ్ళిని ఆపేశారు. కానీ ఇది అది ఇంకొక రకంగా చేశారు. ఫస్ట్ టైం చూసినప్పుడైతే అసలు ఈ అమ్మాయిని నాగవల్లి దించిందా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట కథలో.